ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా పేదలకు కావాల్సింది మెరుగైన జీవనం. వారి జీవన ప్రమాణాలను పెంపొందించేలా ప్రణాళికలు రూపొందించి అమలు చేయడం. ప్రతి ప్రభుత్వం పేదవారిని దృష్టిలో ఉంచుకొని పాలన చేయాలని అంటారు. పేదలు వైద్యం కోసం వస్తే ఆ ప్రభుత్వ ఆసుపత్రిలో మౌలిక వసతులను కల్పనే ప్రాధాన్యత ఉండాలి. నిధులు కేటాయించి నిర్వహణ బాధ్యతలను ఎప్పటికప్పుడు సక్రమంగా చూడాలి. కానీ నిర్వహణ పర్యవేక్షణను గాలికి వదిలేస్తే పేద ప్రజల ప్రాణాలు కాపాడేదెవరు? వారి ఆర్తనాదాలను పట్టించుకోకుంటే ప్రభుత్వం పనిచేస్తున్నట్లు ఎలా అవుతుంది?
Warangal ఎంజీఎంలో సేవల మాట దేవుడెరుగు గాని కనీసం రోగుల సమస్యలు కూడా పట్టించుకోకపోవడంపై విచారం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఫిర్యాదులు, సలహాలపై తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఎంజీఎం ఆసుపత్రిలో మందులు, సాంకేతిక నిపుణుల కొరత, డయాగ్నోస్టిక్ సెంటర్లు చాలా వరకు పనిచేయడం లేదని సమాచారం. నివేదిక ప్రకారం ఈసీజీ విభాగంలో తగిన సంఖ్యలో మహిళా సిబ్బంది లేకపోవడం వల్ల మహిళా రోగులకు కూడా పురుష సాంకేతిక నిపుణులే పనిచేస్తూ ఉంటారు. టెక్నీషియన్ల కొరతతో కిడ్నీ వ్యాధిగ్రస్తులు డయాలసిస్ చేయించుకునేందుకు గంటల తరబడి నిరీక్షిస్తుంటారు. డయాగ్నోస్టిక్ సెంటర్లో పనిచేసే పరికరాలు లేకపోవడంతో రోగులను పరీక్షల కోసం ప్రైవేట్ ల్యాబ్స్లకు వైద్యులు రెఫర్ చేస్తున్నారు. ఆసుపత్రిలో కంప్లీట్ బ్లడ్ కౌంట్ మిషన్ రిపేర్లో ఉంది. ప్రైవేట్ ల్యాబొరేటరీల నుంచి వచ్చిన టెక్నీషియన్లు ఆసుపత్రి లోపల క్యాంప్ చేసి రోగుల నుంచి నమూనాలు సేకరించి అధిక మొత్తంలో ధరలను రోగుల నుంచి వసూలు చేస్తున్నారు.
చూపెట్టుకున్నాక నాకు 4 టెస్టులు రాశారు. 4 టెస్టులలో ఇందులో పైన టెస్టు ఒకటి మాత్రం మనకు చేస్తానన్నారు. 3 టెస్టులు మాత్రం మా దగ్గర పరికరాలు పనిచేయటం లేదు, ఇవి చేయలేమని నాకు రిటర్న్ పంపించారు. నాకు ఇవి చేయలే టెస్టులు. ఇక ఈ టాబ్లెట్స్ అయితే తీసుకో అని చెప్పారు. ఇక్కడ కొద్దిగా పరికరాలు గిట్లా ఎంజిఎంలో అందుబాటులోకి తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. నా సొంటోళ్ళు ఎంతో పేదవాళ్ళు చాలామంది వస్తారు. ఇక్కడ చాలామంది చాలా అవస్థలు పడుతుర్రు. ఎక్కడి నుంచో వస్తారు. కొద్దిగా దయచేసి మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, సీఎం గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, కొద్దిగా పరికరాలు తేవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
డాక్టర్స్ లేకపోవడం వల్ల వచ్చిన వాళ్ళకి ఏం చేయాలి అనేది నెక్స్ట్ డే వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది. అసలు డాక్టర్స్ కరెక్ట్ ఉండి సరి అయిన డాక్టర్స్ అని అంటే ఒక పేషెంట్కి కనీసం ఒక 20-30 మంది పేషెంట్స్ కూడా ఒక డాక్టర్ కాదండి, 3000 మంది వస్తున్నారు ఒకరోజు. ఏ డాక్టర్ కూడా ఇవాళ లేదు రేపు రండి, లేకపోతే తూతూ మంత్రంగా జరుగుతుంది ఇక్కడ ట్రీట్మెంట్ అనేది. మీరు ఓపీ టైమింగ్స్ పెంచుతారా లేకపోతే డాక్టర్ అవైలబిలిటీ పెంచుతారా, అదొక్కటి మాత్రం మీరు కాన్సన్ట్రేషన్ చేయాల్సింది అవసరం కాదు, డిమాండ్ చేస్తున్నాం మేము. మనకి బ్రతికున్నప్పుడే కాదండి, చనిపోయినాక కూడా ఒక బాడీకి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది మన సాంప్రదాయం.
అటువంటి సాంప్రదాయాన్ని కూడా మర్చిపోయి చనిపోయినదాన్ని ఫ్రీజర్లలో పెడితే దాంట్లో కరెంటు లేక అట్లా వదిలేస్తే అది కుళ్ళిన వాసన వచ్చి ఎంత ఘోరంగా అవుతుంది. వాళ్ళకి సంబంధికులు వచ్చే వరకు ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మీది ఉంది కదా. అంటే మీరు కనీస సదుపాయాలు, మినిమం ఎక్విప్మెంట్స్ అయితే అస్సలు లేవండి. ఇప్పుడు ఒక ప్రభుత్వం ఒక ఏజెన్సీకి టెండర్ వేసి వాళ్ళకి ఇది పారిశుద్ధ్యం చేయాలి అని మనము అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు ఎలా చేస్తుండ్రు అనేది కూడా ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ చూసుకోవాలి. వాళ్ళు చేయలేని పక్షంలో వాళ్ళని క్యాన్సిల్ చేయండి. ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు, వాళ్ళకి అవకాశం ఇవ్వండి. మీరు ఆ కృష్ణా ఏజెన్సీ కానివ్వండి, ఇంకా ఏదే ఏజెన్సీ అయినా కానీ వర్క్ చేయకపోతే వాళ్ళని తీసేయండి. ఇంకా దీన్ని మీరు సరి అయిన ప్రజలకి అందుబాటులో డాక్టర్సే కానీ, సదుపాయాలే కానీ, టెస్టింగ్ టీమ్సే కానీ లేనట్టయితే ఈ విషయం పైన కాంగ్రెస్ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి మేము ముందుకొస్తాం.
సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల నిర్మాణానికి ప్రభుత్వం కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్నామని చెబుతున్నారు. అయితే ఎంజీఎం ఆసుపత్రిలో వైద్యం, పరికరాల మరమ్మతులకు కేటాయించిన బడ్జెట్ సరిపోవడం లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఎంజీఎం ఆసుపత్రిలో మరో ప్రధానమైన లోపం మార్చురీ. అక్కడ ఉన్న కుళ్ళుతున్న శవాల నుంచి వస్తున్న భరించలేని దుర్వాసన ఈ పరిస్థితికి కారణం. Warangal MGM మార్చురీలో శవాలను భద్రపరిచే ఫ్రీజర్లు పనిచేయకపోవడం, పోస్టుమార్టం గదుల నుంచి కూడా భయంకరమైన దుర్వాసన వస్తూ ఉంటుంది. ఇక్కడ కనీస వసతులు లేక ఇబ్బందులు పడుతున్న సిబ్బంది, కుళ్ళిపోయి పురుగులు పడుతున్న అనాథ మృతదేహాలు, రక్తంతో కూడుకున్న గదులు, దుర్గంధంతో అటువంటి వార్డుల వైపు వెళ్లలేని దుస్థితి ఉంది. మృతదేహాలు గదిలో ఉంటే దుర్వాసన రాకుండా ఉండేందుకు కనీసం రసాయనాలు కూడా అందుబాటులో లేవంటున్నారు. అందుకే చనిపోయిన తమ పేషెంట్లను తీసుకువెళ్లడానికి మార్చురికి రావాలంటేనే మృతుల కుటుంబాలు భయపడుతున్నాయి.
MGM హాస్పిటల్లో ఎమర్జెన్సీగా ప్రాణాపాయ స్థితిలో ఉన్నటువంటి పేషెంట్ని వెంటిలేషన్ మీద ఎక్కియాలంటే వెంటిలేషన్ లేని పరిస్థితి, బెడ్ లేని పరిస్థితి. ఆ వ్యక్తికి ఏమన్నా మరి స్కాన్ చేయాలన్నా, ఈసీజీ చేయాలన్నా, టూడికో చేయాలన్నా ఒకటే గది ఉంటుంది. అక్కడ క్యూలు లైన్ల కొద్దీ వెయిట్ చేయాల్సిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడేదంటే చాలా సిగ్గుచేటు. ఎంజిఎంలో ఉదాహరణకు ఒక 4 మెడిసిన్ రాస్తే అందులో 2 మెడిసిన్ మాత్రమే దొరుకుతాయి, 2 మెడిసిన్లు బయటికి వెళ్ళాలి. ఆ టెస్టులు కూడా చేయించుకుంటే ఎక్కడో రూము ఒక దగ్గర ఉంటుంది, పేషెంట్ ఒక దగ్గర ఉంటారు. అక్కడ నుంచి పేషెంట్ తీసుకుపోవడానికి కూడా వీల్ చైర్ లేని పరిస్థితి, సరైన వీల్ చైర్ లేని పరిస్థితి, సరైన స్ట్రెచ్చర్స్ లేని పరిస్థితి. అంటే ఎంత దీనస్థితిలో ఎంజిఎం ఉందనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. దాదాపుగా ఒక 100 వెంటిలేషన్స్ వచ్చినాయని చెప్పి అప్పుడు కోకోలగా పేపర్లు వచ్చినాయి. మరి ఆ వెంటిలేషన్ ఏమైపోయినాయి, ఎక్కడ ఉన్నాయి? ఇంతవరకు కూడా వెంటిలేషన్ అమర్చలేని పరిస్థితి. ఒక వెంటిలేషన్ పేషెంట్ని ప్రైవేట్ హాస్పిటల్ చేరిస్తే ఒకరి నుంచి 3000 రూపాయలు, ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్కు 3000 రూపాయలు ఇస్తున్నారని చెప్పి సమాచారం ఉంది. మరి దీని మీద మరి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, వైద్యశాఖ ఏం చేస్తూ ఉన్నది, వైద్య మంత్రి ఏం చేస్తూ ఉన్నాడు? తక్షణమే రేవంత్ రెడ్డి స్పందించి ఎంజిఎం మీద సరైన నిధులు కేటాయించి ఇక్కడ స్థానిక ఉన్నటువంటి మంత్రి గారు కూడా, కొండ సురేఖ గారు కూడా స్పందించకుండా ఇంతవరకు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు.
Warangal MGM ఆసుపత్రి దుస్థితి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎవరికైనా ఫిర్యాదులు చేస్తామంటే ఎంజీఎంలో ఫిర్యాదుల పెట్టే ఒకటి ఉంటుంది. ఇది కేవలం ఒక అలంకారంగా మాత్రమే ఉంటుంది. ఎంజీఎం ఆసుపత్రిలో ఎంతో ఆర్భాటంగా ఏర్పాటు చేసిన ఫిర్యాదుల పెట్టెను వైద్య ఉన్నతాధికారులెవరూ పట్టించుకోరు. ఏ రోజు కూడా ఆ పెట్టెను తీసి ఫిర్యాదు పట్టించుకోరు.
ఎవరైనా కూడా హైదరాబాద్ తర్వాత వరంగల్లో చికిత్స చేయించుకునేది. ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఏమైందంటే అసలుకే వెళ్ళేదిల్లా పరికరాలు లేవు, డాక్టర్లు లేరు, సరైన సిబ్బంది లేరు. ఈ ఎందుకు వస్తాం ఇక్కడికి? పైసలు లేక బయటికి రాస్తాడు టెస్టులన్నీ. ఇది ఎక్కడ న్యాయం? ఆ ధర్మాసుపత్రికి ఎందుకు రావాలి? అదే ఇంకో 400-500 పెట్టి ఆ ప్రైవేట్ హాస్పిటల్ పోరా? ఇది సరైన చర్య కాదు. ఎమర్జెన్సీలు ఎవరు ఉంటారు? ఓ ఎండి, ఓ సీనియర్ డాక్టర్ ఉండాలి. ఇప్పుడిప్పుడే చదువుకున్న డాక్టర్లే ఉంటా ఉన్నారు. ఇది ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే చర్యలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడైనా రేవంత్ గారు దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి నువ్వు అనుకున్న ప్రజా పరిపాలన లోపల ఈ హాస్పిటల్ని కలెక్టర్ గారి పర్యవేక్షణలో ఈ ధర్మాసుపత్రిని వెంటనే దీన్ని డెవలప్మెంట్ చేయాలి. ఇప్పుడు టెండర్లు ఇచ్చిండు, కృష్ణ ఎవరికో ఇచ్చిండట అనే ఎక్కడ చెత్త అక్కడే పెడతా ఉన్నాడు. ఎవరు అడుగుతారు ఆయనను? కాబట్టి ఆ టెండర్ సిస్టాన్ని కూడా రద్దు చేయాలి. లేకుంటే మంచి వ్యక్తిగా టెండర్ ఇవ్వాలి, లేదా సిబ్బందినైనా పెట్టుకొని ఆ పారిశుద్ధ్య కార్మికుల్ని పెట్టుకోవాల్సిందిగా మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. ఈ వైద్యశాఖ మంత్రి గారు వెంటనే స్పందించాలని మీ ద్వారా కోరుతా ఉన్నాను.
ఉత్తర తెలంగాణ జిల్లాలోని నలుమూలల నుంచి పేద రోగులు పెద్దాసుపత్రికి వస్తుంటారు. 1700 పడకలు కలిగిన ఎంజీఎం ఆసుపత్రిలో రోగులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా కొందరు డాక్టర్లు కూడా సలహాలు, సెమినార్లు ఇచ్చేందుకు పలువురు వస్తూ ఉంటారు. ఎక్కడైనా ఎవరైనా డబ్బులు అడిగితే ఫిర్యాదు చేయవచ్చునని అధికారులు ఈ ఫిర్యాదుల పెట్టెను ఏర్పాటు చేశారు. అయితే అధికారులను నమ్మి ఫిర్యాదు చేస్తే మాత్రం పట్టించుకోరు. రోజు అధికారులు తిరిగే స్థలంలోనే ఈ బాక్స్ ఉన్నప్పటికీ అటువైపు కన్నెత్తు కూడా చూడరు. రోగులంటే ఎంత నిర్లక్ష్యమా అని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
చూశారు కదా, ఎంజిఎం హాస్పిటల్కి రోగంతో వస్తే రోగాలు పెరిగిపోతున్నాయి కానీ రోగాలు తగ్గట్లేదు. ఈ హాస్పిటల్కి కూడా వైద్య చికిత్స అందించవలసిన పరిస్థితి ఉంది. ఎంజిఎం హాస్పిటల్లో ఏ వార్డు పోయినా ఎటు పోయినా కూడా సమస్యలతోనే ఉన్నాయి. డాక్టర్లు టైంకు రారు, వచ్చినా కూడా సరైన వైద్యం అందించరు. ప్రతి ఒక్కటి ప్రాబ్లంతోనే ఉంటాయి. స్కానింగ్ సెంటర్స్ కూడా పనిచేయవు. పిల్లల హాస్పిటల్లో పోతే పిల్లల వార్డు పోయినా కూడా వారికి సంబంధించిన ఫ్యాన్స్ కూడా సరిగా పనిచేయవు. మార్చుకి వెళ్తే శవాలు కుళ్ళిపోతున్నాయి, ఫ్రీజర్లు పనిచేయక, కార్డియాలజిస్ట్ డాక్టర్ కూడా ఉండరు. 2 రోజులు ఇక్కడ వస్తే 2 రోజులు కేఎంసీలో చూస్తారు. అదే కాకుండా వైద్యానికి వచ్చిన ఒక రోగులకు కావాల్సిన మందులు రాసినా కూడా మందులు కూడా సరిగా ఇవ్వరు. కానీ ఈ యొక్క హాస్పిటల్కి వచ్చేది మొత్తం పేదే వస్తారు, ధనికులు ఎవరు రారు. అయినా కూడా వారికి సరైన వైద్యం అందించాలని చెప్పేసి కోరుకుంటున్నారు. కానీ వారికి వైద్యం అందట్లేదు. ఈ యొక్క హాస్పిటల్కి వైద్య చికిత్స చేయాల్సిన పరిస్థితి ఉంది. ఇకనైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యొక్క ఎంజిఎంకు చైర్మన్ అయిన జిల్లా కలెక్టర్ ఇప్పటికీ 2 సార్లు విజిట్ చేశారు. కానీ ఎక్కడి రోగాలు వాళ్ళకి అట్లనే ఉంటున్నాయి. ఇక్కడికైనా తక్షణమే స్పందించి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క అధికారాన్ని మారుస్తారా, లేదంటే హాస్పిటల్ బాగు చేస్తారా? Warangal MGM నుంచి కెమెరా పర్సన్ రాహుల్తో సుధాకర్, స్వతంత్ర టీవీ.
వైద్యో నారాయణో హరి అంటారు. కానీ Warangal MGM ఆసుపత్రి దుస్థితిపై ఉన్నతాధికారులు, వైద్యశాఖ మంత్రులు స్పందించాలని ప్రజలు కోరుతున్నారు. పేదల పెద్ద ఆసుపత్రికి కనీస సౌకర్యాలు కల్పించి వైద్యం నాణ్యతా ప్రమాణాలు పెంచాలని వేడుకుంటున్నారు. మరిన్ని నిధులు కేటాయించి రోగుల ప్రాణాలను కాపాడాలని వేడుకుంటున్నారు.